ఏ ఒక్కరు సంతోషంగా లేరు. ఏ ఒక్కరు అంటే జగన్మోహన్ రెడ్డికి ఆ రోజు పాదయాత్ర చేస్తున్నప్పుడు ఎన్నో హామీలు ఇచ్చాడు ప్రజలందరికీ కూడా. ఆకాశంలో ఉన్నటువంటి నక్షత్రాలు కూడా తెచ్చి మీ ఇంటి దగ్గర పెడతాను, చందమామ కావాలంటే చందమామ తెస్తాను, సూర్యుడు కావాలంటే సూర్యుడు తెచ్చి పెడతానని మాయ మాటలు చెప్పి మభ్య పెట్టించి ఆ రోజు ఓట్లు వేయించుకున్నాడు. ఒక్క ఆశని చెప్తే అందరూ కూడా ఆశపడ్డారు, మోజుపడ్డారు. ఇంకా చాలా మంది అయితే ముద్దులు పెడుతున్నాడు కదా మా వాడు ముద్దులు పెడుతున్నాడని దాని మీద కూడా చాలా మోజుతో అందరూ కూడా ఓట్లేశారు. కానీ ఆ రోజు ముద్దులు పెట్టినటువంటి ఆ నాయకుడు తీరా గెలిచి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ ఒక్కరిని విడిచిపెట్టకుండా వీపి మీద గుద్దులే గుద్దులు గుద్దుతున్నాడు అనేది కూడా మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు ఆయనకు కావాల్సినటువంటిది ముఖ్యమంత్రి పదవి. తీరా ఓట్లేశాక ముఖ్యమంత్రి అయిపోయాడు, కుర్చీ ఆయన దగ్గరే ఉంది. 5 సంవత్సరాల వరకు ఎన్నికలు రావు, ఎవరు కదపడానికి లేదు. ఇంకా ప్రజలెందుకు, ప్రజల సమస్యలు ఎందుకు, ఇచ్చినటువంటి హామీలు ఎందుకు, అన్ని కూడా గాలికి వదిలేసి ఈ రోజు ఆయన మాత్రం డబ్బు సంపాదన మీద శ్రద్ధ వహించి ఆ డబ్బు సంపాదించుకుంటున్నాడు. బాబు, అటువంటి నాయకుడిని ఓకే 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 కూర్చో కూర్చో, నీ దీని గురించి కూడా చెప్తాను. అటువంటి నాయకుడిని మనం ఎంత తొందరగా తరిమి కొడితే ఈ రాష్ట్రానికి అంత మంచి జరుగుతుందనేది కూడా ప్రజలందరూ కూడా గ్రహించాలి. ఈ రోజు మీకున్నటువంటి సమస్యలు, ఒక సాధారణమైనటువంటి పేద కుటుంబం మీకు వస్తున్నటువంటి సమస్యలు మీరు గ్రహించండి. ఈ రోజు మార్కెట్ లో ఉన్నటువంటి రేట్లు ఎలా పెరిగాయి, కూరగాయల తాలూకా రేట్లు ఎలా పెరిగాయి, పప్పు గాని ఉప్పు గాని నూనె డబ్బా గాని మనం కొనుక్కోగలుగుతున్నామా? chandrababu naidu గారు ఉన్నప్పుడు మార్కెట్కి వెళ్తే చక్కగా 100 రూపాయలు ఇస్తే ఇంటికి సరిపోయేటటువంటి వస్తువులన్నీ కూడా కొనుక్కోగలిగే వాళ్ళం. ఈ రోజు 1000 రూపాయలు 2000 ఖర్చు పెడితే గానీ మనం 3 పూట్ల కూడా సరిగ్గా భోంచేసే పరిస్థితి కూడా ఒక సామాన్యమైనటువంటి పేద కుటుంబానికి ఈ రోజు లేదు. తీరా కరెంట్ వేసుకొని చక్కగా ఏదైనా టీవీ చూద్దామన్నా ఫ్యాన్ వేసుకుందామన్నా షాక్ తగిలేటటువంటి పరిస్థితికి వచ్చింది. 50 రూపాయలు ఆ రోజు బిల్లు chandrababu naidu గారు ఉన్నప్పుడు వస్తే కనీసం 300 దాటి ఈ రోజు బిల్లులు కూడా వస్తున్నాయి. బిల్లు ఎందుకయ్యా ఇంత వచ్చిందని ఏ అధికారికి వస్తే మాకు కూడా తెలియదు, మీరు బిల్లు కడితే కట్టండి, లేకపోతే కరెంటు కూడా కట్ చేసుకుని వెళ్ళిపోతామని చాలా దుర్మార్గంగా ఈ రోజు ఈ ప్రభుత్వం వహిస్తుంది. పెట్రోల్ ధరలు పెరిగాయి, డీజిల్ ధరలు పెరిగాయి. ఆ రోజు chandrababu naidu గారు మీరు వంట చేసుకోవాలని దీపం కనెక్షన్ల కింద గ్యాస్ కనెక్షన్లు మీ ఇంటికి పంపిస్తే 500 రూపాయలు ఉండేది గ్యాస్ దిమ్మ, చక్కగా కొనుక్కొని వంట చేసుకునేవారు. ఈ రోజు ఆ సౌకర్యం కూడా లేదు. ఎందుకనంటే 500 ఉన్నటువంటి దిమ్మ 1200కి ఈ రోజు చేరుకుంటే పేదవాళ్ళు ఎలా కొనుక్కుంటారనేది కూడా ఈ సందర్భంగా మనం అందరం కూడా మాట్లాడుకోవాలి. ఇన్ని రకాలుగా పేదవాళ్ళు ఇబ్బంది పడుతుంటే ఒక్క కనీసం చీమ కుట్టినట్టుగా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడా లేదు. రాష్ట్రంలో ఎక్కడైనా మీటింగులు పెట్టుకుంటే విహారయాత్రలాగా ఫ్లైట్ల్లో వెళ్లి అక్కడ దిగి అక్కడ నుంచి పరదాలు కప్పుకొని మీటింగుల దగ్గరికి వెళ్తున్నాడు. ఏ ఒక్కసారి పరదాలు తీసి ప్రజలతో మాట్లాడితే ఏం సొమ్ము పోయిందా అయింది? ఆ రోజు పాదయాత్ర చేసుకుంటూ వెళ్ళాడు, అందరికీ కలిశాడు. కానీ ముఖ్యమంత్రి అయిన తర్వాత మాత్రం ఏ ఒక్కరికి కూడా ఈ రోజు కలవడానికి లేదు. పరదాలు కట్టుకొని డోర్లు ముయించుకొని గ్లాసులు ముయించి కనీసం ఆయన తాలూకా మొహం కూడా కనిపించకుండా ఈ రోజు ముఖ్యమంత్రి తిరుగుతున్నాడంటే ఎంత దొంగచాటుగా ఈ ముఖ్యమంత్రి వ్యవహరిస్తున్నాడు అనేది ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. అదే ప్రజల తాలూకా నమ్మకం ఉంటే, ప్రజల తాలూకా ధైర్యం ఉంటే ఈ రోజు ఖచ్చితంగా పబ్లిక్ మధ్యలో తిరిగేవాడు. కానీ మోసం చేశాడు, తప్పు చేశాడు కాబట్టి భయపడి ప్రజలకి కనబడకుండా తిరుగుతున్నాడు. అటువంటి వ్యక్తిని, అటువంటి దుర్మార్గుడిని బుద్ధి చెప్పాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉందనేది కూడా తెలియజేసుకుంటున్నాను. ఇంకా విషయాలకు వస్తే ఈ రోజు మా సోదరుడు వచ్చాడు. అది ఏంటి ఆ ప్రాబ్లం ఏంటో మీ అందరికీ కూడా తెలుసు. ఆ రోజు ఏం చెప్పాడమ్మా జగన్మోహన్ రెడ్డి? రాష్ట్రం అంతా తిరిగినప్పుడు మద్యపాన నిషేధం చేస్తామన్నాడు, మద్యం లేకుండా చేస్తామన్నాడు. ఈ రాష్ట్రంలో కూడా చేశాడా? చేశాడా సోదరా? చేయలేదు. ఆ రోజు ఏమన్నాడు? మా ఆడపడుచులే కనబడితే ఆడపడుచులు నెత్తి మీద ఒట్టేయించుకున్నాడు. మీ తాలూకా సోదరుణ్ణి, మీ పిల్లలకి మామని, నేను జగన్మామని, నేను చూడలేకపోతున్నాను మీ కష్టాలు, మీకు ఈ రోజు వచ్చిన కష్టాలన్నీ ఈ రోజు ఈ మద్యం వల్లే వస్తున్నాయి, మద్యపాన నిషేధం చేస్తాను నాకు ముఖ్యమంత్రి చేయండి అని అంటే రాష్ట్రంలో ఉన్న ఆడపడుచులు అందరూ కూడా అభిమానంతో ఓట్లు వేయిస్తే ఈ రోజు మద్యం మీద వ్యాపారం చేసుకుంటున్నాడు. మద్యం మీద వ్యాపారం ఎలా చేస్తున్నాడు? ఆయనే మద్యం కంపెనీలు పెట్టుకున్నాడు, ఆయనే సారా తయారు చేస్తున్నాడు, ఆయనే లిక్కర్ బుడ్డీలన్నీ కూడా తయారు చేస్తున్నాడు, ఆయనే పేర్లు దానికి పెట్టుకుంటున్నాడు, ఆయనే రేట్లు డిసైడ్ చేసుకుంటున్నాడు, ఆయనే షాపులు పెడుతున్నాడు, ఆయనే అమ్ముతున్నాడు. లాస్ట్ కి కనీసం బిల్లు ఎవరా బాబు నేను కడుతున్నానంటే బిల్లు కూడా లేకుండా, ఫోన్ పే లేకుండా క్యాష్ ఇచ్చి మరి ఈ రోజు వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తి ఈ దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి అనేది కూడా తెలియజేసుకుంటున్నాను. అప్పటిలో chandrababu naidu గారు ఉన్నప్పుడు మీరు పక్క రాష్ట్రమే, మన సరిహద్దుల్లోనే ఉంది ఒరిస్సా రాష్ట్రం. ఒరిస్సా రాష్ట్రానికి వెళ్ళి అక్కడ మందు షాపు దగ్గరికి వెళ్ళి ఏ బ్రాండ్ అడిగినా, మన ఇచ్చాపురంలో ఏ బ్రాండ్ అడిగినా అన్ని కూడా ఒకటే దొరికేవి. కానీ ఈ రోజు ఒరిస్సాలో దొరికిన బ్రాండ్ ఇక్కడెక్కడా కూడా దొరకదు. ఒరిస్సాలో దొరికింది తెలంగాణలో దొరుకుతుంది, ఒరిస్సాలో దొరికింది కర్ణాటకలో దొరుకుతుంది, కర్ణాటకలో దొరికింది నీకు తమిళనాడు. అంటే ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి తయారు చేస్తున్నటువంటి కల్తీ సరుకు, కల్తీ సారా అనేది కూడా తెలుసుకోవాలి. ఈ జగన్మోహన్ రెడ్డి తయారు చేస్తున్నటువంటి మందు తాగి 40,000 మంది మన రాష్ట్రంలో చనిపోయారు. అందరూ కూడా 40,000 మంది తాలూకు ఆరోగ్యాలు చెడిపోయి ఈ రోజు తాలిబొట్లు లేకుండా ఆడపడుచులు ఉండేటటువంటి పరిస్థితికి వచ్చింది. ఎంత సీరియస్ మ్యాటరో ప్రతి ఒక్కరు కూడా ఇది గమనించాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడు ఆ టైంలో గత ప్రభుత్వంలో అయితే రోజంతా కూలి పని చేసుకొని ఏదో కష్టపడిన తర్వాత ఏదో కాళ్ళు నొప్పులు ఏదో ఉంటే ఒక బుడ్డి వేస్తే ఆ రాత్రి కాళ్ళు నొప్పులు మర్చిపోయి తెల్లవారుజామున మళ్ళీ పనికి వెళ్దాం అనుకునేవారు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి తాలూకు బుడ్డి తాగిన తర్వాత రాత్రి లేదు పగలు లేదు, వారం రోజుల పాటు మెంటలు ఎక్కుతుంది తప్పితే మొత్తం ఎక్కడా కూడా లేదు. మళ్ళీ తిరిగి తిరిగి ఆ బాధ అంతా కూడా మీకే ఆడపడుచులకే. వీళ్ళందరికీ ఎలాగుంది, రాత్రి ఏదో అయిపోయిందేమో తాగి దిగలేదని మళ్ళీ తెల్లవారి పడితే వారం కాదు 2 వారాల వరకు వారికి ఎవరికి కూడా లేదు. వీళ్ళందరూ కూడా తిరిగి మళ్ళీ హాస్పిటల్కి వెళ్లే పరిస్థితికి వచ్చారు. హాస్పిటల్లో ఆరోగ్యం పోయి వాళ్ళందరూ కూడా ఈ రోజు ప్రాణాలు కోల్పోయేటటువంటి పరిస్థితికి ఈ రోజు పాడు మందు వాళ్ళు వచ్చారు కాబట్టి ఇంత పెద్ద మోసం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఖచ్చితంగా బుద్ధి చెప్పాలని ఆడపడుచులందరికీ కూడా ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాను. ఇలా చాలా హామీలు ఇచ్చాడు. ఆడపడుచులు కూడా మరొక హామీ, పిల్లలు ఎంతమంది ఉన్నా సరే నేను అమ్మఒడి కార్యక్రమం చేస్తామన్నాడు. తీరా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒకరికే నేను ఇస్తామన్నాడు. మొన్న ఒక్కటైనా సక్రమంగా చేస్తున్నాడు అమ్మఒడి. మొదటి సంవత్సరంలో ఎంతమంది తల్లులకు పడ్డాయి, 4 సంవత్సరాల తర్వాత ఎంతమంది తల్లులకు పడ్డాయి, సగానికి సగం మందికి కట్ చేశాడు. 15,000తో మొదలు పెట్టింది 12,000 వరకు తీసుకొని వచ్చాడు. అలాగే ఆసరా పథకం అని అక్కడ కూడా మోసం చేస్తున్నాడు. ఆసరానో చేయూతనో 15,000 అని చెప్పి ఆడపడుచులకి 45 నుంచి 60 సంవత్సరాల వరకు ఇస్తున్నాడు. మరి 45 సంవత్సరాల కింద ఉన్నటువంటి ఆడపడుచుల పరిస్థితి ఏంటి? వాళ్ళకి కూడా కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళకి కూడా కష్టాలున్నాయి. వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి అడిగితే ఒక్క పైసా కూడా వాళ్ళకందరికీ కూడా ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నాడు. కానీ chandrababu naidu గారు ఉన్నప్పుడు ఒక పసుపు కుంకుమ కార్యక్రమం చేశారనంటే ఆడపడుచులందరికీ కూడా సరి సమానంగా 10,000 10,000 రూపాయలు ఇచ్చినటువంటి ఘనత నారా chandrababu naidu గారు అని తెలియజేస్తున్నారు. ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంటికి జెండా కట్టినా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసినా ఎక్కడా కూడా రాజకీయాలు చూడలేదు. కానీ ఈ రోజు ఏ పథకం ఇచ్చినా సరే అందులో మొట్టమొదటిగా చూసేది మన పార్టీయా కాదని చూస్తున్నారు. ఎంత అన్యాయం అనంటే తెలుగుదేశం పార్టీ జెండా కట్టుకుంటే, తెలుగుదేశం పార్టీ కండువా వేసుకుంటే, తెలుగుదేశం పార్టీ నాయకులతో తిరిగితే పెన్షన్లు కట్ చేస్తున్నారంటే ఎంత దుర్మార్గమో ఒక్కసారి మీరు ఆలోచించండి. ఈ రోజు ఉన్నటువంటి వాలంటీర్ల చేత కేవలం ఇబ్బంది పెట్టడానికే వాలంటీర్లు మీ పనులు చేయడానికి కాదు. వాలంటీర్ల తాలూకా మొట్టమొదటి పని ఏంటంటే తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలు ఎవరెవరు వెళ్తున్నారో వాళ్ళకి కన్నేసి వాళ్ళ పెన్షన్లు కట్ చేయించి వాళ్ళకి భయపెట్టే పని చెప్పి ఎవరు భయపెట్టడానికి వచ్చినా సరే గట్టిగా మీరు సమాధానం కూడా చెప్పాలని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నారు. ఇంకో 2 నెలలే ఉన్నాయి. 2 నెలల తర్వాత ఎలక్షన్లు వస్తున్నాయి. ఎన్నికల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ రెండు కలిసికట్టుగా ఉన్నటువంటి పొత్తు గెలవబోతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. గెలుపుని ఏ ఒక్కరు కూడా ఆపలేరు. కాబట్టి మీరందరూ కూడా ఎప్పటి నుంచే దానికోసం కృషి చేసి తెలుగుదేశం పార్టీని గెలిపించాలని తెలియజేస్తున్నాను. అశోక్ గారు అందరికీ అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తి. ఈ రోజు 5 సంవత్సరాలు మనకు అధికారం లేకపోయినా సరే ఇంటిలో ఉండిపోకుండా ప్రజల మధ్యలో తిరుగుతూ ప్రజలతో మమేకమవుతూ ఈ ఇచ్చాపురం నియోజకవర్గంలో ఎక్కడ ఏ సమస్య ఉన్నా సరే ధైర్యంగా నేనున్నానని అందరికీ కూడా అండగా ఉన్నటువంటి వ్యక్తి మన అశోక్ అన్న గారు. అటువంటి వ్యక్తిని మనం గెలిపించుకుంటే రేపు అధికారం వచ్చిన తర్వాత ఖచ్చితంగా నా జీవులు గారు ఉన్నారు, ఇంకా మంచి పొజిషన్ లో ఉండాలని. ఆయన మంచి పొజిషన్ లో ఉంటే మొట్టమొదటిగా ఆనందించేది నేననేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నా కుటుంబంలో నా అన్నదమ్ముడితో సమానమైనటువంటి వ్యక్తి. ఆయన ఎప్పుడు కూడా మంచి స్థానంలో ఉండాలని ఎల్లప్పుడూ కూడా కోరుకునేటటువంటి వ్యక్తిని. కానీ ఆయన ఎక్కడికైనా ముందుకు వెళ్ళాలంటే ముందుగా మీరు అసెంబ్లీకి సైకిల్ మీద పంపించాలి. కాబట్టి ఖచ్చితంగా మంచి మెజారిటీతో గెలిపించి మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీని ఆదరించాలని మళ్ళీ మళ్ళీ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రోజు అన్న ఎందుకు గెలుస్తారని చెప్తున్నానంటే ఈయన ఒక్కడే, కానీ ఈయనకి అవతల ఎంతమంది ముగ్గురిని పెట్టారు అంటే ఒక్కరితో పని కాదని చెప్పి ముగ్గురికి పదవులు ఇచ్చి వాళ్ళందరికీ కూడా పోటీకి దిగుతున్నారు. ముగ్గురికి కాదు, 100 మందికి కాదు, 1000 మందికి పదవులు ఇచ్చినా సరే ఇచ్చాపురంలో తెలుగుదేశం పార్టీని ఓడించే దమ్ము ఏ ఒక్కరికి కూడా లేదని తెలియజేస్తున్నాను. అది తెలుగుదేశం పార్టీకి ఇచ్చాపురం ప్రజలకి ఉన్నటువంటి అవినాభావ సంబంధం. ఆ సంబంధం ఇప్పుడు 82లోనే ఏర్పడింది. ఎన్టీఆర్ గారితో మొదలై chandrababu naidu గారితో కొనసాగించి ఈ రోజు నేటికి నారా లోకేష్ గారిని కూడా ఈ రోజు ముందుకు నడిపించడానికి ఇచ్చాపురం ఎల్లప్పుడూ కూడా మేము సిద్ధంగా ఉంటామన్నటువంటి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా గెలుస్తుందని కూడా తెలియజేస్తున్నాను. ఇక తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత chandrababu naidu గారు మరిన్ని హామీలు మీ అందరికీ కూడా ఇస్తున్నారు. ఎందుకనంటే ఈ మాయలో అందరూ కూడా మళ్ళీ ఎలక్షన్ల ముందుకు వచ్చి chandrababu naidu గారు మళ్ళీ గెలిస్తే మీ పథకాలన్నీ కూడా కట్ చేస్తారని మాయ మాటలు మళ్ళీ చెప్తున్నారు. అందుకని మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, chandrababu naidu గారు అంటే సంక్షేమం, chandrababu naidu గారు అంటే అభివృద్ధి. అందరినీ కూడా సరి సమానంగా అభివృద్ధి చేసి సంక్షేమం ఇస్తూ పేదవాడిని కూడా రారాజులాగా చేసేటటువంటి ఏకైక వ్యక్తి మన chandrababu naidu గారు అని మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. వీళ్ళు ఇచ్చినటువంటి పథకాలే కాదు, వీళ్ళు ఇచ్చిన పథకాలకి మరిన్ని పథకాలు కూడా chandrababu naidu గారు మీరు అందరికీ కూడా ఇస్తారు. ఆ రోజు చంద్రన్న పెట్టినటువంటి పథకాలు ఏది? చంద్రన్న బీమా పథకం ఈ రోజు అమలు కావట్లేదు. ఈ రోజు చనిపోతే ఒక్క రూపాయి రావట్లేదు. కానీ chandrababu naidu గారు ఉన్నప్పుడు యాక్సిడెంట్ లో మరణిస్తే, ఇదే రోడ్డుల మీద ఎవరైనా చనిపోతే వాళ్ళ ఇంటికి వెంటనే 5 లక్షల రూపాయలు చంద్రన్న బీమా ఇచ్చే వాళ్ళం. ఈ రోజు ఒక్క పైసా లేదు. 5 రూపాయలకి అన్న క్యాంటీన్లు పెట్టాం. చక్కనైనటువంటి భోజనం 5 స్టార్ హోటల్లో ఏ రకంగా తింటారో కూలీ పని చేసుకునేటటువంటి వాడు ఆకలితో మిగిలిపోకూడదని 5 రూపాయలకి అన్నం పెట్టే అన్నా క్యాంటీన్లు chandrababu naidu గారు పెట్టారు. ఆ అన్నా క్యాంటీన్లు కూడా ఈ రోజు లేవు. పసుపు కుంకుమ chandrababu naidu గారు చేశారు. పెళ్లి కానుక chandrababu naidu గారు ఇచ్చారు. మన ఆడపిల్లలకి పెళ్లి చేస్తే వాళ్ళకి కూడా డబ్బులు ఇచ్చే కార్యక్రమం మనం చేశాం. విదేశీ విద్య పథకం తీసుకొని వచ్చాం. మన పిల్లలు కూడా అంబేద్కర్ లాగా బయట దేశాల్లో చదువుకోవాలంటే ప్రభుత్వం నుంచే లక్షలు ఖర్చు పెట్టే పథకాన్ని మనం చేశాం. ఇప్పుడు అది కూడా లేదు. బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి లోన్లు ఇచ్చేవాళ్ళం, ఇప్పుడు అది కూడా లేదు. ఇలా ఎన్నో బృహత్కరమైనటువంటి కార్యక్రమాలు chandrababu naidu గారు చేస్తే అన్నిటిని కూడా మూలన పడేసి కేవలం బటన్ నొక్కుతున్నా, బటన్ నొక్కుతున్నా, బటన్ నొక్కుతున్నా అని మాయ మాటలు చెప్పుకొని తిరిగేవాడే ఈ జగన్మోహన్ రెడ్డి. అది నమ్మద్దు ఆ మాటలు అనేది కూడా మళ్ళీ మళ్ళీ తెలియజేసుకుంటున్నాను. chandrababu naidu గారు వస్తే మీ అందరికీ కూడా జరగబోయేటటువంటి కార్యక్రమాలు, ఆడపడుచులకి ముఖ్యంగా నెలకి 1500 రూపాయలు, అంటే సంవత్సరానికి 18,000 రూపాయలు ప్రతి ఆడపడుచు తాలూకా అకౌంట్లో chandrababu naidu గారు వెయ్యబోతున్నారన్న హామీ ఈ సందర్భంగా మీ అందరికీ ఇస్తున్నాం. అంటే కేవలం 45 నుంచి 60 కాదు, 18 సంవత్సరాలు దాటి సంఘంలో ఏ ఒక్క మహిళ ఉన్నా సరే అందరికీ కూడా సరి సమానంగా 18,000 రూపాయలు సంవత్సరానికి వేయబోతున్నారు. అలాగే మీకు ఎంత మంది పిల్లలుంటే అంతమందికి కూడా 15,000 రూపాయలు చొప్పున ప్రతి సంవత్సరానికి కూడా చంద్రన్న వేయబోతున్నారు. మరి గ్యాస్ కనెక్షన్ల విషయం చెప్పాను, చాలా మంది మళ్ళీ మానేశారు గ్యాస్ కనెక్షన్లన్నీ కూడా తుప్పి పట్టిపోతున్నాయి ఇంటిలో ఉన్న అటువంటి గ్యాస్ కనెక్షన్లు మళ్ళీ చక్కదిద్దాలని 4 సిలిండర్లు ఉచితంగా మీ అందరికీ సంవత్సరానికి ఇవ్వబోతున్నారనేది మా ఆడపడుచులకి హామీ ఇస్తున్నాం. ఇచ్చాపురం మారుమూల ప్రాంతం, ఎక్కడైనా చుట్టాలింటికి వెళ్లాలన్నా ఆర్టీసీ బస్సు తీసుకోవాలి. అలాగే మీరు జిల్లాలో ఆడపడుచులు ఏ ఒక్కరు బస్సు ఎక్కినా సరే మళ్ళీ చంద్రన్న ప్రభుత్వంలో ఒక్క పైసా ఖర్చు లేకుండా ఫ్రీగా మీ అందరికీ కూడా బస్సు సర్వీస్ సౌకర్యం కల్పించబోతున్నామని కూడా తెలియజేస్తున్నాం. ఇక నిరుద్యోగులు అందరికీ కూడా ఎవరికి ఉద్యోగాలు లేవు. వెళ్తే మనం భువనేశ్వర్ వెళ్ళిపోవాలి, హైదరాబాద్ వెళ్ళిపోవాలి, ఎక్కడికో పక్క రాష్ట్రాలకు వెళ్ళి ఉద్యోగాల కోసం. ఎందుకనంటే 4.5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఒక్క నోటిఫికేషన్ లేదు. 2,30,000 నోటిఫికేషన్లు తీస్తామన్నాడు, కానీ 5 సంవత్సరాలు 5 జనవరి ఫస్ట్లు అయ్యాయి, ఒక్క క్యాలెండర్ జాబ్ క్యాలెండర్ లేదు, ఒక్క మెగా డిఎస్సి లేదు, ఒక పోలీసు ఉద్యోగం లేదు, గ్రూప్ 1 గ్రూప్ 2 ఉద్యోగాలు లేవు. ఏ నోటిఫికేషన్ కూడా ఈ రోజు లేకుండా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతి యువకులు చాలా కష్టపడి చదువుతున్నాం. తండ్రి వాళ్ళందరూ కూడా పొలంలో కష్టపడి 4 రూపాయలు సంపాదిస్తే కోచింగ్ తీసుకొని మేము కష్టపడుతున్నాం. ఒక్క నోటిఫికేషన్ వస్తే మేము మా తాలూకా శక్తిని ఉపయోగించుకొని ఉద్యోగం కొడతామంటే 4.5 సంవత్సరాలుగా ఒక్క ఉద్యోగం లేకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే ప్రైవేట్ ఉద్యోగాలు కొన్ని వస్తున్నాయనంటే ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డిని చూసి ఒక్కడ కూడా ఒక్క రూపాయి పెట్టుబడి ఆంధ్రప్రదేశ్ పెట్టడానికి ఏ ఒక్కరు కూడా ముందుకు రావట్లేదు. ఎందుకంటే ఉన్న కంపెనీల్లోనే నా వాటా ఎంత, నాకు ఎంత డబ్బులు ఇస్తావు, వాళ్ళందరికీ కూడా ఇబ్బంది పెడుతుంటే నమస్తే నారాయణ అని చెప్పి ఈ రాష్ట్రంలో మేము వ్యాపారం చేయలేం, అవసరమైతే పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోతామని ఉన్న కంపెనీలు కూడా బయటకు వెళ్ళిపోతున్నారు. మీ అందరి గురించి అని కాదు, మీ పిల్లల గురించి ఆలోచించండి. చదివిస్తున్నాం కదా, డిగ్రీలు చేయిస్తున్నాం, ఇంజనీరింగ్లు చదివిస్తున్నాం, ఫీజులేమో పెరిగిపోతున్నాయి, అయినా వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని మనం చదివిస్తున్నాం. కేవలం డిగ్రీల కోసమే కాదు, డిగ్రీలు సంపాదించుకున్న తర్వాత మంచి జాబ్ సంపాదించుకొని ఇంటికి 4-5 వేల రూపాయలు పంపిస్తే మా జీవనం కూడా కొనసాగుతుందనే ఆలోచనతో మన పిల్లలకి మనం చదివించుకుంటున్నాం. అటువంటి పిల్లలకి మళ్ళీ జాబులు రావాలంటే బాబు రావాల్సిందే, chandrababu naidu గారు రావాల్సిందే. ఆయన వస్తే మళ్ళీ కంపెనీలు మన రాష్ట్రానికి వస్తాయి. ఆయన వస్తే పిల్లలకి మంచి భవిష్యత్తు ఉంటుంది. ఆయన కంపెనీలు తీసుకొని రావాలనంటే కేవలం ఇక్కడెక్కడ తిరగడమే కాదు, దేశాలు విదేశాలు కూడా వెళ్తున్నాడు. విదేశాలు కూడా వెళ్ళి అక్కడ పెద్ద పెద్ద కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళతో మాట్లాడి మా రాష్ట్రానికి రండి అయ్యా, మీకు ఏం కావాలో అది నేను ఇస్తాను, భూమి కావాలా, నీళ్లు కావాలా, మీ కుర్రాళ్ళు కావాలా, ఎవరు అవసరమైనా సరే మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రండని కోట్ల రూపాయల పెట్టుబడులు మన రాష్ట్రానికి తీసుకుని వచ్చినటువంటి మహానాయకుడు నారా chandrababu naidu గారు. అటువంటిది మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే వాళ్ళకి ఉద్యోగాలు మళ్ళీ రావాలంటే chandrababu naidu గారిని మనం గెలిపించుకోవాలి. ఆ యువతీ యువకుల కోసం chandrababu naidu గారు మళ్ళీ నిరుద్యోగ భృతి పథకం కూడా పెట్టారు. ఎవరైనా ఉద్యోగాలు లేక ఉంటే వాళ్ళకి నెలకి 3,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేసి కనీసం వాళ్ళ అప్లికేషన్లకైనా, వాళ్ళ ట్రావెల్ ఛార్జీలకైనా, లేకపోతే కోచింగ్ కైనా ఉపయోగపడే విధంగా నెలకి 3,000 రూపాయలు నిరుద్యోగులు ఎవరైతే రాష్ట్రంలో ఉంటారో వాళ్ళ అకౌంట్లో కూడా వేయబోతున్నాం. రైతాంగం విషయానికి వస్తే మరి మున్సిపాలిటీలు ఎంతమంది ఉన్నారో తెలియదు కానీ చుట్టుపక్కల మాత్రం రైతులే ఉన్నారు. మనకందరికీ వెల్లిపాడులో కూడా రైతులే ఉన్నారు.
మర్చిపోయాను నా ఫోన్ అనుకోని వినిపిస్తాను.
అటువంటి రైతులు కూడా ఈ రోజు తట్టాబుట్టా సర్దుకునే పరిస్థితికి వచ్చారు. ఎంత కష్టపడి మీరు పంట పండించుకున్నా సరే అమ్మాయి కొనడానికి మాత్రం ఏ ఒక్కరు కూడా రావట్లేదు. గతంలో చక్కగా ఒక సిస్టమ్ ప్రకారం chandrababu naidu గారు చేసేవాళ్ళు. ఇప్పుడేమో ట్రక్ షీట్లని, అసలు రైతు భరోసా కేంద్రంలో ఉన్న వాళ్ళకి అసలు పంట ఎలా పండుతుందో కూడా చాలా మందికి తెలియదు. వాళ్ళేమో రైతులకు అందరికీ కూడా మహాభారతం చెప్తున్నారు, అందరూ మీరు ఎలా చేయండి అలా చేయండి అని. తీరా పంట కొన్ని తర్వాత వాళ్ళ దగ్గర తీసుకొని వెళ్తే వాళ్ళందరూ కూడా ఎక్కడో మారుమూలలో ఉన్నటువంటి మిల్లులకు పంపిస్తున్నారు. మీరే ట్రాక్టర్లు మాట్లాడుకొని మీరే అన్ని కట్టుకొని ఎక్కడికో తీసుకొని వెళ్తే ఏమంటున్నారు, బస్తాకి 5 కేజీలు ఇస్తేనే నేను దింపుతానని చెప్పి వాళ్ళు ఈ రోజు జులుం చలాయిస్తున్నారు. పోనీ అప్పటికైనా దించుతున్నారనంటే 2-3 రోజులు అలా గుచ్చేస్తే ఆ ట్రాక్టర్ తాలూకు ఛార్జీలన్నీ మీరే భరించి మీరే అన్ని విధాలుగా మీ పంటను కాపాడుకొని ఇన్ని రకాలుగా రైతులకి కష్టపెడుతున్నటువంటి ప్రభుత్వం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. అందుకనే రైతులకి మళ్ళీ చంద్రన్న వచ్చిన తర్వాత సంవత్సరానికి 20,000 రూపాయలు మీ అకౌంట్లో వేయబోతున్నారన్న హామీ కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా ఇస్తున్నాం. ఇలా చాలా పథకాలు చంద్రన్న వస్తే మళ్ళీ అమలవుతాయి. చంద్రన్న వస్తే అందరికీ కూడా, అంటే తల్లి కడుపులో ఉన్న బిడ్డ దగ్గర నుంచి చనిపోయినంత వరకు ఏదో ఒక పథకం పెట్టి ఆయన అందరికీ కూడా సేవ చేయాలనే మనసు కలిగినటువంటి వారు. ఈ రోజు ఎన్ని సంవత్సరాలు తెలుసా మీకు chandrababu naidu గారికి? 73 సంవత్సరాలు. 73 సంవత్సరాలు మన ఇంట్లో ఉన్న ముసలివాడు ఉంటే ఏం చేస్తాం? ఇంటి అరుగు మీద ఒక కుర్చీ వేసి అక్కడే మంచం వేసి ఒక ఫ్యాన్ పెట్టి నువ్వు ఏ పని చేయలేవయ్యా, జాగ్రత్తగా ఇక్కడే ఉండు అని పెన్షన్లు మనం పెట్టి పెన్షన్ నెల తిరిగేసరికి పెన్షన్ తీసుకుంటాం, టైమింగ్ భోజనం పెడతాం, ఇల్లు కూడా కదలనివ్వం, ఎండొస్తే బయటికి వెళ్ళనివ్వం, చలి అయితే దుప్పటిచ్చి అక్కడే జాగ్రత్తగా ఉంచుతాం, నెలకు ఒకసారి హాస్పిటల్ కి తీసుకెళ్లి అన్ని బాగానే ఉన్నాయో లేదో చూసుకుంటాం. అటువంటిది 73 సంవత్సరాలు ఉన్నటువంటి chandrababu naidu గారు నిద్ర ఆహారాలు మానుకొని నా రాష్ట్రం, నా రాష్ట్ర ప్రజలు, వాళ్ళ భవిష్యత్ అని నిరంతరం కూడా కష్టపడి 2 నెలలు జైల్లో ఉన్నా సరే ఊరుకోకుండా కసి మీద బయటకు వచ్చి నేను ఖచ్చితంగా మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యే అడుగు పెడతాను ఈ అసెంబ్లీలో అని చెప్పి ఇంత వయసులో కూడా మన కోసం పోరాటం చేస్తున్నాడనంటే ఎంతటి త్యాగంకి ఆయన సిద్ధపడ్డాడో ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఆయన ఇంకా కష్టపడాల్సిన అవసరం లేదు. ఆయన చేసిన పదవులు అన్ని కూడా అయిపోయినాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అయితే యువకుడుగా ఉన్నాడు కాబట్టి కష్టపడాలి. chandrababu naidu గారు చాలా కష్టపడ్డారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో హైదరాబాద్ లాంటి నగరాన్ని తీర్చిదిద్దారు. ఎంతో మందికి చదువుకునే మంచి కాలేజీలు పెట్టారు, మంచి మంచి పథకాలు అమలు చేశారు. ఇంకా ఆయన చక్కగా నేను కూడా ఇంట్లో కూర్చుంటానని రాజకీయాల నుంచి సన్యాసం తీసుకోవచ్చు. కానీ రాజకీయాల్లో ఉంటే నా తాలూకా కష్టం వల్ల 10 మంది పేదవాళ్ళు బాగుపడతారనే ఆలోచనతో ఇప్పటికి కూడా నిత్యం ప్రజల్లో ఉంటూ కష్టపడుతున్నారు. అటువంటి నాయకుడిని మనం ఆదరించుకొని గెలిపించుకుంటే మనకి మన రాష్ట్రానికి మంచి జరుగుతుందనే ఆలోచనతో మళ్ళీ మళ్ళీ మీ అందరికీ కూడా పిలుపునిస్తున్నాం. తెలుగుదేశం పార్టీని ఆదరించండి, తెలుగుదేశం పార్టీని గెలిపించండి. వచ్చే ఎన్నికల్లో సైకిల్ గుర్తు మీద ఓటు వేసి రెండు గుర్తులు, రెండు సైకిళ్లు, ఒక సైకిల్ మీద అశోక్ అన్నకి అసెంబ్లీ మీద, మరొక సైకిల్ మీద రామ్మోహన్ నాయుడికి పార్లమెంట్ కి పంపించమని మీ అందరికీ కూడా సందర్భంగా కోరుకుంటున్నాను. పార్లమెంటులో కూడా నిత్యం 2 సార్లు నాకు కూడా అవకాశం వచ్చింది, పార్లమెంట్ కి పంపించారు ఈ జిల్లా ప్రజలు. ఈ జిల్లా ప్రజలు పార్లమెంట్ కి పంపించినందుకు ఏ ఒక్క శ్రీకాకుళం వాసైనా గర్వపడేటటువంటి విధంగా ఉండాలని నిత్యం మీ అందరి కోసం కష్టపడుతున్నాం. రాష్ట్ర సమస్యలు ఉన్నా, మన జిల్లా సమస్యలు ఉన్నా ఏ ఒక్కటి కూడా విడిచిపెట్టకుండా ప్రధానమంత్రి ఉన్నా, అక్కడ పార్లమెంటులో ఎవరు కూర్చున్నా సరే సిక్కోలు గొంతు మాత్రం గట్టిగా వినిపిస్తామనే ఆలోచనతో పార్లమెంటులో కూడా మనం అందరం కూడా పోరాడుతున్నాం. ఎవరికి భయపడేటటువంటి ప్రసక్తే లేదు. అందరూ కూడా ఈ రోజు శ్రీకాకుళం జిల్లా పార్లమెంటు సభ్యుడు అంటే గొప్పగా ఒక మాట చెప్తున్నారనంటే అది కేవలం నేను చేసేటటువంటి కార్యక్రమాల వల్లే కాదు, జిల్లా ప్రజలు నా మీద చూపిస్తున్నటువంటి అభిమానం వల్ల అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందుకని అదే క్రమంలో ఎర్రన్నాయుడు గారు అంటే అందరికీ కూడా ఎంత అభిమానం మనం చూసాం. ఇచ్చాపురం నియోజకవర్గంలో అయితే ముఖ్యంగా ప్రాణంకి పెట్టి ప్రేమించారు ఎర్రన్నాయుడు గారిని. అటువంటి వ్యక్తి గల్లీలో మన జిల్లాలో పుట్టి ఢిల్లీ వరకు ఎదిగి ఎంతో మంది తాలూకు మన్ననలన్నీ కూడా పొందారు. అటువంటి వ్యక్తి అర్ధాంతరంగా చనిపోతే ఆయన బిడ్డగా నేను అందరి రాజకీయాల్లోకి వస్తే నన్ను ఆదరించారు, చేరదీశారు. చిన్నవాడినైనా సరే మీరందరూ కూడా కలిపి కట్టుకొని ముందుకు వెళ్దాం, ఒక అవకాశం ఇద్దామని మీరందరూ కూడా చూపించినటువంటి ప్రేమాభిమానంతో ఈ రోజు నేను కూడా కష్టపడి పనిచేయగలుగుతున్నాను. ఆ అభిమానం నిరంతరం కూడా కొనసాగించాలని ఇచ్చాపురం ప్రజలకి మరొక్కసారి సందర్భంగా ప్రాధేయపడుతున్నాను. మిమ్మల్ని అందరినీ కూడా జాగ్రత్తగా మీ సమస్యలు పరిష్కరించే బాధ్యత తీసుకోవడం నా తాలూకు బాధ్యత. అలాగే ఈసారి కూడా పార్లమెంట్ సభ్యుడిగా గెలిచినందుకు అత్యధికమైనటువంటి ఎంపీ నిధులు ఇచ్చాపురంలోనే నేను ఖర్చు పెట్టడం జరిగింది. చాలా వరకు అన్ని ప్రాంతాలకి కూడా న్యాయం చేయాలని, ఎందుకంటే 7 నియోజకవర్గాలు ఉన్నాయి. అక్కడ శ్రీకాకుళం నుంచి పాతపట్నం అన్ని ప్రాంతాలు కూడా కవర్ చేయాలంటే పార్లమెంట్ సభ్యుడిగా నాకు కష్టమే. అయినప్పటికీ కూడా ఇచ్చాపురంకి ఒక ప్రాధాన్యత ఇవ్వాలి, వాళ్ళు పక్కన ఉన్నారు, ఎక్కడో చివరిలో ఉన్నారన్న ఫీలింగ్ వాళ్ళు కలగకూడదని అత్యధికమైనటువంటి నిధులు మన ప్రాంతానికి కేటాయించి అభివృద్ధిలో నేను కూడా సహాయపడ్డానన్న విషయం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రేపు భవిష్యత్తులో మనం గెలిచిన తర్వాత, అశోక్ అన్న గెలిచిన తర్వాత అక్కడ chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయితే మరిన్ని పెద్ద పెద్ద కార్యక్రమాలు మనం అన్ని కూడా చేయగలం. రైతులకి సంబంధించి ఇంకా పెద్ద కార్యక్రమాలు ఉన్నాయి, ఇంకా చాలా దగ్గర రోడ్లు వేయాల్సినటువంటి అవసరం ఉంది, ఇంకా చాలా కార్యక్రమాలు మన నియోజకవర్గంలో చేయాల్సిన ఉన్నాయి. అవన్నీ కూడా జరగాలంటే అధికారం మన చేతుల్లో ఉండాలి. మన ముఖ్యమంత్రిగా chandrababu naidu గారు ఉండాలి. chandrababu naidu గారు ఆ స్థానంలో ఉండాలని ఈ రోజు జనసేనని పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ రోజు ముందుకొచ్చి సపోర్ట్ చేయడానికి మంచి నిర్ణయం తీసుకున్నారు. ఆయనకి రాజకీయంగా ఎన్నో విభేదాలు ఉండొచ్చు, గతంలో ఏమైనా మాట్లాడుండొచ్చు, కానీ ఈ రోజు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒక దుర్మార్గుడిని ఓడించాలంటే మంచి వ్యక్తులందరూ కూడా కలిసికట్టుగా రావాలని పవన్ కళ్యాణ్ గారు, chandrababu naidu గారు ఈ రోజు కలిసికట్టుగా వస్తే చూస్తూ ఊరుకోలేకపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఏమంటున్నాడు? అందరు కలిసి గుంపు అయిపోతున్నారు నా మీద, నేను ఒక్కడనే ఒంటరి వాడిని పోరాటం చేస్తున్నాడని. ఒంటరి వాడు ఎలాగయ్యాడు? షర్మిలమ్మ వాళ్ళ ఇంట్లో మనిషే కదా, వాళ్ళ చెల్లెమ్మే కదా. ఎవరు దూరం చేశారు షర్మిలమ్మని? షర్మిలమ్మని ఏమైనా మనం దూరం చేశామా? ఇచ్చాపురం ప్రజలు ఏమైనా తగులు పెట్టారా? ఇంకెవరైనా తగులు పెట్టారా? వాళ్ళ వాళ్ళే తగులు పడ్డారు. అంటే సొంత చెల్లి కూడా ఈ రోజు జగన్మోహన్ రెడ్డిని నమ్మే పరిస్థితి లేదు. ఎక్కడికి వచ్చింది ఇప్పుడు షర్మిలమ్మ? ఇచ్చాపురం వరకు వచ్చేసింది. ఆ జగన్మోహన్ రెడ్డిని నమ్మొద్దు, జగన్మోహన్ రెడ్డి సొంత అన్నని నమ్మొద్దని ఆ సొంత చెల్లెమ్మే ఈ రోజు రాష్ట్రం అంతా కూడా తిరుగుతుందనంటే మనమందరం ఇంకా నమ్మగలమా అనేది మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఆయన వదిలినటువంటి బాణమే, ఆయన వదిలినటువంటి బాణం చుట్టూ తిరిగి మళ్ళీ ఆయనకే గుచ్చుకునే పరిస్థితికి ఈ రోజు వచ్చింది. ఆయన చేసుకున్నటువంటి తప్పే. కుటుంబం అని అంటే ఒక నమ్మకంతో ఉండాలి, కుటుంబం అని అంటే గౌరవించుకోవాలి. ఆడపడుచుల్ని గౌరవించడు, సొంత కుటుంబ సభ్యుల్ని గౌరవించడు. అటువంటి పరిస్థితి ఉంటే ఈ రకంగానే కుటుంబాలు కూడా చీలిపోతాయి. మరి సొంత కుటుంబంలోనే ఉన్నటువంటి వ్యక్తులకి పట్టించుకోవట్లేదు, రాష్ట్రంలో ఉన్నటువంటి మనకి కూడా ఎవరికి కూడా పట్టించుకోడు. ఆయన ఆలోచన అంతా కూడా డబ్బు రావాలి, ఆయనకంతా కూడా భూములు కావాలి, ఆస్తులు కావాలి. అందుకనే మీ భూముల మీద కూడా పడ్డాడు. ఏం చేశాడు మీ భూములకి? ఆయన పేరుతో రాళ్ళు వేయించుకున్నాడు. మీరు అందరూ కూడా సరిహద్దులేమో వేస్తున్నారు అనుకుంటున్నారేమో, ఆయన మీ ఆస్తి కాజేయడానికి ముందుగానే ప్లాన్ చేస్తున్నాడు. అంతా కూడా చక్కగా ముందుగా రాళ్ళు వేయించుకున్నాడు, రాళ్ళ మీద ఆయన పేరు రాయించుకున్నాడు, పాస్బుక్ ఆయన ఫోటో వేయించుకున్నాడు. రేపేమంటాడు? మీ బిడ్డను అంటాడు. మీ బిడ్డ అని చెప్పి మీ తాలూకా ఆస్తులన్నీ కూడా నాకు రాసి ఇచ్చేయండి, మీ బిడ్డను నేనని చెప్పి మీ ఇంటి దగ్గరికి వస్తాడు. అది జగన్మోహన్ రెడ్డి గారి ప్లాన్. అందుకని చట్టాలు కూడా మార్చేసి భూములు కూడా కాజేసే ప్లాన్ కి ఈ రోజు వచ్చాడు. అంత ధనదాహం, అంత భూదాహం ఆయనకుంది. అందుకనే 3 రాజధానులను పెట్టి విశాఖపట్నంలో ఉన్నటువంటి భూములన్నీ కూడా లాక్కోవాలని చూస్తున్నాడు. ఇటువంటిది మనం కల్లారా రోజు చూస్తున్నాం. కానీ దానికి బుద్ధి చెప్పేటటువంటి సమయం, సమాధానం చెప్పేటటువంటి సమయం ఈరోజు ఆసన్నమైంది. కాబట్టి వచ్చే ఎన్నికల్లో ఇచ్చాపురం నియోజకవర్గం నుంచి నేను కోరుకునేది ఒక్కటే, కష్టాల్లో కూడా మీరు అందరూ తెలుగుదేశం పార్టీ వైపు నిలబడ్డారు. ఈసారి ఎన్నికల్లో బ్రహ్మాండమైనటువంటి మెజారిటీతో అశోక్ అన్నని, నన్ను మీరందరూ కూడా ఆదరించి గెలిపించి ఇచ్చాపురం తెలుగుదేశం పార్టీ కంచుకోట అన్నది మరొక్కసారి నిరూపించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే జీవులు గారికి, కుటుంబ సభ్యులకి ప్రత్యేకమైనటువంటి అభినందనలు. ఆయన కొత్తగా మేము చెప్పాల్సింది ఏమి కాదు, మాకంటే చాలా అనుభవం, మా తండ్రి గారితో పనిచేసినటువంటి అనుభవం ఆయనకుంది. అటువంటి వ్యక్తి ఈ రోజు తోడవడం అనేది మరింత బలం మనకు కలిసి వచ్చింది. ఆయన తాలూకా మంచి ఆలోచనలతో సలహాలతో, సూచనలతో తెలుగుదేశం పార్టీని మరింత బలోపేతం చేసుకుంటూ ముందుకు నడిపించాలని సాదరంగా ఆయన కూడా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు, ముఖ్యంగా బైక్ ర్యాలీలో కూడా ఎంతో ఉత్సాహంగా పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకి పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జన్మభూమి, జై తెలుగుదేశం.
అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా నిర్వహించడానికి కారణమైనటువంటి మా సోదరుడు కొండా శంకర్కి, అలాగే ఆయనకు సహకరించినటువంటి మా నందిక జాని, నెయ్యి జాని, అలాగే ఆశలీలారాణి గారు, అలాగే టౌన్ ప్రముఖులందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. మరొకసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగించడం అయింది.
సార్ అన్న బాబు కూర్చో, బాబు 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 కూర్చోండి, బాబు కూర్చోండి, కూర్చోండి బాబు కూర్చో.